బందారం విజయ పాల డెయిరీలో ఎలాంటి అక్రమాలు జరగలేదని విజయ డెయిరీ చైర్మన్ రామచంద్రం అన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం బందారం విజయ డెయిరీ చైర్మన్ రామచంద్రం, డైరెక్టర్ సత్యం గ్రామంలోని విజయ పాల డెయిరీ వద్ద మంగళవారం మాట్లాడుతూ విజయ పాల డెయిరీలో ఎలాంటి అక్రమాలు జరగలేదని, కొందరు ప్రైవేట్ పాల డెయిరీ వారి మాయమాటలకు లోబడి విజయ డైరీలో అక్రమాలు జరిగాయని కొందరు అనటం భావ్యం కాదని, గ్రామంలో పాడి రైతులకు అండగా దాదాపు 10 సంవత్సరాల నుండి విజయ పాల డైరీ కొనసాగించటం జరుగుతుందని అన్నారు. విజయ పాల డైరీతోనే పాడి రైతులకు గిట్టుబాటు ధర వస్తుందని, ప్రైవేట్ పాల డైరీ వారి ప్రలోభాలకు గురికాకుండా విజయ పాల డైరీని ప్రోత్సహించాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో రైతులు ఐలయ్య, శ్రీనివాస్, మల్లేశం, రామచంద్రం, బాలనర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
విజయ పాల ఉత్పత్తిలో డైరెక్టర్గా గత 10 సంవత్సరాల నుంచి కంటిన్యూగా చేస్తున్నాను. అయితే ఇక్కడ ఫస్ట్ ఏం జరిగిందంటే, ఈ విజయ పాల ఉత్పత్తి సెంటర్ నష్టాలలో జరిగితే మా చైర్మన్ సహకారంతో, విలేజ్ల పాడి రైతుల సహకారంతో సెంటర్ నడిపించినాం. లాస్ట్లో నష్టాలలో ఉన్నా కూడా. అయితే ఇందులో కొందరు ప్రైవేట్ సంస్థలు పోసి ప్రైవేట్ సంస్థల ప్యాడ్ తీపిచ్చి విజయపాల ఉత్పత్తి ఇది ప్యాడ్ సరిగా వస్తలేదని ఈ మధ్యలో గొడవలకు తగాదాలకు సృష్టించారు. దాంతో కాబట్టి విజయపాల ఉత్పత్తిని కుంటుపడే విధంగా చూస్తుండ్రు ఇప్పుడు రీసెంట్గా. కానీ అలాంటిది ఏం లేదు. ఈరోజు మేము చిట్యాలకు, తాడూరుకు, దొమ్మాటకి వెళ్ళి విజయపాల ఉత్పత్తిదారుల దగ్గర సెంటర్ల ప్యాడ్ తీపించినాం. అక్కడిది ఇక్కడిది సమానం ఉంది, కానీ ప్రైవేట్ వాళ్ళ తీపించారు కాబట్టి ఎలాంటి సమస్య లేదు. ఈ విజయపాల ఉత్పత్తిని ఎటువంటి నడిపించొద్దని వాళ్ళ ఉద్దేశం ఉంది కాబట్టి దానికి ఎలాంటి తావీయకుండా మేము చూస్తామని చెప్తున్నాం.
చైర్మన్గా చేస్తున్నా. నేను ఏమి ఆ రైతుల దగ్గర నేను ఏం తప్పు చేయడం లేదు. అసొంటిది నా మీద లేని నిందలేస్తురు. నేను అప్పటి సంధి ఇప్పటి వరకు నేనున్న సంధి సిల్లింగ్ సెంటర్ తెచ్చినాం. అన్ని విధాల రైతులకు అందుబాటులో ఉండి అన్ని సేవలు చేసిన, పాల బిల్లు టైం టు టైం ఇచ్చేసినాం. ఏం లేకుండా ఈ మధ్యలోనే పాల బిల్లు రావడం లేదు. ఆ దృష్టిని చూసుకొని వేరే డైరీ దగ్గరికి పోయి ప్యాట్ తీసుకొని వాళ్ళ దగ్గరికి వచ్చి మా మీద బురద చల్లాలని చూస్తుర్రు. అసొంటిది నేను ఒక విజయాల సంస్థలో పనిచేస్తున్నా. నా డైరీకి పోయి ప్యాడ్ తీసుకురమ్మంటే ఎవరు తీసుకురాలే. వేరే ప్రైవేట్ డైరీలకు పోయి పాలు తీసుకొచ్చి వచ్చి నా మీద బురద చల్లాలని చూస్తుర్రు. అసొంటి దానికి మేము ఇవాళ వాళ్ళని పిలిస్తే రాలేదు. దగ్గరికి వచ్చి మళ్ళీ మాట్లాడదామని ఇలా మాట్లాడదామని మీటింగ్ చేసినా కూడా ఎవరం రావడం.